ఎస్పీ న్యూస్ కి స్వాగతం. తమ న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం పరిష్కరించడం లేదని నిరసిస్తూ రాష్ట్ర సహకార సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ పిలుపు మేరకు తూర్పుగోదావరి జిల్లా సీతానగర్ మండలంలోని రఘుదేవాపురం గ్రామంలో డీసీసీబీ బ్యాంకు వద్ద సహకార సంఘం ఉద్యోగులు నిరవధిక రిలే నిరాహార దీక్ష చేపట్టారు. ప్రభుత్వానికి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకోకపోవడం వల్లే నేటి నుంచి అన్ని బ్రాంచీల వద్ద ప్రత్యక్ష పోరాటానికి దిగినట్టు స్పష్టం చేశారు. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న జీతాభత్యాలు సవరణ వెంటనే చేపట్టాలని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సహకార సంఘాల ఉద్యోగులకు ఒకే రకమైన హెచ్ఆర్ పాలసీని అమలు చేయాలని, అర్హులైన ఉద్యోగులకు పదోన్నతులు కల్పించడంతో పాటు సామాజిక భద్రత కోసం పెన్షన్ సౌకర్యాన్ని మెరుగుపరచాలని అన్నారు. మరణించిన ఉద్యోగుల కుటుంబాలకు తక్షణమే ఉపాధి కల్పించాలని రఘుదేవాపురం బ్రాంచ్ పరిధిలోని పన్నెండు సహకార సంఘాలకు చెందిన సుమారు యాభై ఐదు మంది ఉద్యోగులు ఐక్యంగా ఈ నిరసనలో పాల్గొన్నారు.
We want justice. We want justice. We want justice. రాష్ట్ర సహకార సంఘాల యూనియన్ పిలుపు మేరకు జేఏసీగా ఏర్పడి గత రెండు నెలల నుండి మేము రిలే దీక్షలు వివిధ రకాల రూపాల్లో దీక్షలు చేస్తున్నాము. అలాగే మొన్న పదమూడవ తారీఖుని గుంటూరులో ఆర్సీఎస్ ఆఫీసు వద్ద మహాధర్నా ఒకటి నిర్వహించాము. కానీ మా న్యాయమైన కోరికలు తీర్చమని ఎన్ని విధాల అధికారులు కానీ ప్రభుత్వాన్ని కానీ ప్రాధేయపడినా వాళ్ళు మా కోరికలు ఒకటి కూడా తీర్చనందున దానికి నిరసనగా మా జేఏసీ పిలుపు మేరకు ఈ రోజు నుండి ఆయా బ్రాంచీల వద్ద, సహకార సంఘాల బ్రాంచీల వద్ద రిలే దీక్షలు చేయమని మాకు ఆదేశాలు వచ్చినాయి. దాని నిమిత్తం ఈ రోజు నుండి నిరవధికంగా మేము దీక్షలను చేయడానికి మా జేఏసీ తరఫున మా యూనియన్ ఆదేశానుసారం మేము ఇక్కడ కూర్చోవడం జరిగింది. మేమందరూ కూడా సీతానగరం మండలంలో రఘుదేవపురం బ్రాంచి తరపునే మా పన్నెండు సంఘాలు ఉన్నాయి. ఈ పన్నెండు సంఘాల్లో సుమారు యాభై ఐదు మంది ఉద్యోగులు ఉన్నారు. సంఘటితంగా ఈ యాభై ఐదు మంది కూడా ఈ టెంట్లో ఉన్నారు. కాబట్టి మేమందరూ కూడా ఇవాళ రేపు ఎల్లుండని కాకుండా మా యూనియన్ ఆదేశానుసారం చివరి వరకు పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.